హాయ్ అండి, ఈరోజు నేను చికెన్ టిక్కా బిర్యానీ చేస్తున్నానండి. చికెన్ శుభ్రం చేసి పెట్టాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, ఒక 2 స్పూన్లు వేసాను. అలాగే కారం అండి, కాశ్మీరీ చిల్లీ పౌడర్ అండి, ఇది ఒక స్పూన్ వేసాను. పసుపు లైట్గా, గరం మసాలా అండి, ఇంట్లో తయారు చేసుకున్న మసాలా, టిక్కా మసాలా. అలాగే చక్కని నిమ్మకాయ అండి. అలాగే కొంచెం పెరుగు, మళ్ళీ మనం రైస్లో వేసుకోవాలండి పెరుగు, కొంచెం వేసుకున్నాను ఇందులో. ఇదంతా బాగా కలిపేసుకుందాము. ఈ కూరకు సరిపడా సాల్ట్ అండి, ఇవన్నీ కలిపేసుకుందాము. బాగా పట్టేయాలి ఇవన్నీ, మసాలా అల్లం వెల్లిపాయ అంతా ముక్కకు పట్టేసి ఒక అరగంట పక్కన పెట్టేసుకుందామండి. అంటే బాగా ముక్కకి మసాలా అంతా కారం ఉప్పు పట్టి బాగుంటుంది. ఇలా కలిపేసి పెట్టేసానండి చికెన్ అంతానే. ఒక టైం ఉంటే ఒక గంట పెట్టుకోవచ్చు, ఒక అరగంట అయినా సరిపోద్ది. ఒక అరగంట పక్కన పెట్టేసుకుందాము. ఇందులో ఆయిల్ వేయటం మర్చిపోయానండి. చికెన్లో మనం కలిపి పెట్టేసుకున్నాం కదా, కొంచెం వేసుకోవాలి ఆయిల్, పక్కన పెట్టేసుకుందాము. చికెన్ ఫ్రై చేసుకోవాలండి ముందు టిక్కా బిర్యానీకి. పొయ్యి మీద బాండీ పెట్టాను, పెనం పెట్టాను, ఆయిల్ వేసిన ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు ఈ చికెన్ ఏం చేసుకుందాము. అసలు మామూలుగా అయితే బోన్లెస్తో చేసుకోవాలి, నేను బోన్స్తో చేస్తున్నాను. ఇదంతా బాగా ఎర్రగా వేగిపోవాలండి ఈ చికెన్ అంతానే.
బియ్యం అండి, బాస్మతి రైస్ 3 గ్లాసులు ఒక అరగంట ముందు నానబెట్టి పెట్టాను. లోపల మనం టిక్కీ బిర్యానీలో గ్రేవీ రెడీ చేసుకుందామండి. ఆయిల్ వేసి గిన్నె పెట్టాను. ఇప్పుడు ఉల్లిపాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు బాగా ఏగిపోవాలి. ఇవి ఉల్లిపాయలు వేగాలండి. ఇంకానే ఉల్లిపాయలు వేగినాయి. ఓ 2 స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. ఇది కూడా బాగా వేగిపోవాలి. వేగుతుంది కదండి అల్లం వెల్లిపాయ. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర అండి వేగాలి ఇవి కూడానే. అల్లం వెల్లిపాయ వేగిపోయింది. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసుకుందామండి. ఓ 2 టమాటాలు పేస్ట్ చేసి పెట్టాను, సరిపోతుంది. ఎందుకంటే 3 గ్లాసులే కదండి రైసు. గ్రేవీ వేగిందండి. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకుందాము. అలాగే పచ్చిమిర్చి వేగింది కదండి. ఇప్పుడు కొంచెం పెరుగు గిలక కొట్టుకోవాలండి. పెరుగుని కొంచెం సరిపోద్ది. పెరుగు వేసాం కదండి, ఈ గ్రేవీకి సరిపడా కొంచెం ఉప్పు వేసుకుందాము. ఎక్కువ అక్కర్లేదండి, మనం చికెన్లో వేసాం కదా, మళ్ళీ రైస్లో వేసుకుంటాము, అందు గురించి సరిపోద్ది కొంచెమే. ఇది కూడా బాగా వేగాలి. వేగుతుందండి గ్రేవీ. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాము. ఇది బాగా ఉడకాలి. ఫ్రై అండి, ఫ్రై వేసాం కదా. ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో చూద్దాం, తిరిగేసుకుందాము. తిరిగేద్దామండి ఇప్పుడు చికెన్ని.
తిరిగేస్తానండి ముక్కలు. రెండేపు కూడా బాగా వేగిపోవాలి. అయిపోయిందండి టిక్కా బిర్యానీ ఫ్రై చికెను. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఎసరు పెట్టుకుందాము. రైస్కి పొయ్యి మీద ఎసరు పెట్టానండి. మసాలాలు అన్ని మసాలాలు వేసేసుకుందాం ఇందులోని. కొంచెం ఆయిల్, అంటే రైస్ అంటుకోకుండా ఉండటానికి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఉప్పు అండి సరిపడా, ఈ ఎసరికి సరిపడా ఉప్పు వేసుకుందాము. మరగాలి. ఎసరులో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. టిక్కా బిర్యానీ గ్రేవీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఎసరు సలసల మరుగుతుందండి. ఉప్పు సరిపోతుందో లేదో చూసుకోవాలి. సరిపోయింది ఉప్పు. ఇప్పుడు బియ్యం కడిగి పెట్టేశాను కదండి, ఒక అరగంట ముందు నానబెట్టాను చెప్పాను కదా. ఈ ఎసరులో వేసేసుకుందాం. 90% ఉడకాలి. బియ్యం వేస్తానండి ఎసరులోని, ఉడకాలి. ఉడికిందండి రైస్. పక్క పొయ్యి మీద గిన్నె పెట్టాను, బిర్యానీ గిన్నె పెట్టానండి. అందులో కొంచెం నెయ్యి వేసాను అడుగున. ఈ రైస్ వేసుకుందాం కొంచెం ఒక లేయర్ కింద. ఒక లేయర్ వేసాను కదండి. చికెన్ పెట్టుకుందామండి పైన కొంచెం పెట్టుకోవాలి చికెను. ఒక లేయర్ వేసానండి చికెను. మళ్ళీ పైన రైస్ వేసుకుందాము. ఇంకో లేయర్ కూడా వేసాను కదండి రైస్. ఇప్పుడు మిగిలిన ముక్కలు కూడా పెట్టేసుకుందాం పైన. మర్చిపోయినండి గ్రేవీ వేయటం, పొరపొరకే వేసుకోవాలి ఈ గ్రేవీ. ఇంక పైన వేసేస్తున్నాను. మనం బిర్యానీకి గ్రేవీ చేసి పెట్టాం కదండి, అది వేసేసుకోవాలి. ఇలాగా గ్రేవీ వేసానండి. అంటే ఫస్ట్ మనం రైస్ వేసాం కదా, దాని మీద కూడా వేసుకోవాలి, మర్చిపోయాను. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలు కూడా పెట్టేసుకుందాం దీని మీద.
పెట్టేశాను కదండి చికెన్ ముక్కలు. ఇప్పుడు ఓ బొగ్గు కాల్చి పెట్టుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకోవాలండి అందులోని. బొగ్గు కాల్చి పెట్టాను కదండి, కొంచెం నెయ్యి వేసుకుందాం ఇందులోని. అంటే స్మెల్ రావటానికి. ఇదంతా దీన్ని పడటానికి మూత పెట్టేసుకోవాలి. ఓ 10 నిమిషాలండి. ఇంకొక 5 నిమిషాలు ఉడకాలి. కొంచెం పదును ఉందండి రైసు, ఇంకా వస్తుంది చూడండి పొగ. మూత పెట్టేసుకుందాం మళ్ళీని. చూద్దామండి బిర్యానీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. స్మోకీ టిక్కా బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. చికెన్ టిక్కా బిర్యానీ అండి, స్మోకీ టిక్కా బిర్యానీ రెడీ అయిపోయింది.